రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ప్రయాగ మహాకుంభమేళా ప్రపంచంలో అత్యంత పెద్ద మానవ సమూహంగా రికార్డు చేయబడింది. ఈ మేళా పదమూడు జనవరి నుండి ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ప్రయాగరాజ్ నగరంలోని త్రివేణి సంగమంలో జరిగింది. ఈ మేళాలో అరవై ఆరు కోట్ల మందికి పైగా భక్తులు పాల్గొన్నారు. ఇది కుంభమేళా చరిత్రలోనే అత్యధిక సంఖ్య. ప్రయాగ మహాకుంభమేళా హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన పుణ్యకార్యంగా పరిగణించబడుతుంది. ఈ మేళా ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. కాని రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఈ మేళా ప్రత్యేకత ఏమిటంటే, ఇది వంద నలభై నాలుగు సంవత్సరాల తరువాత జరిగిన మేళా. ఈ ప్రత్యేకత కారణంగా భక్తులు మరింత ఉత్సాహంగా పాల్గొన్నారు. మేళాలో పాల్గొనే భక్తులు త్రివేణి సంగమంలో స్నానం చేసి తమ పాపాల నుంచి విముక్తి పొందాలని నమ్ముతారు. ఈ స్నానం శరీరానికి మాత్రమే కాకుండా మనసుకు కూడా శాంతిని అందిస్తుందని విశ్వసిస్తారు. ప్రయాగ మహాకుంభమేళా కేవలం మతపరమైన కార్యక్రమం మాత్రమే కాదు. ఇది భారతీయ సంస్కృతి, సంప్రదాయాలు మరియు సమాజాన్ని ప్రతిబింబించే ఒక ప్రతీక. ఈ మేళా ద్వారా ప్రపంచానికి భారతీయత యొక్క వైవిధ్యాన్ని, సమైక్యతను మరియు ఆధ్యాత్మికతను తెలియజేయవచ్చు.